అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవాతి దేవునికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుంచి 16 అండి. ఆయన జలసమూహములు చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. ఆత్మ విపమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పిలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారి దేవుని పిలిచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున మీరు పూర్వకముందు ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మెరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించుటకు క్రింద పెట్టారు, కానీ అది ఇంటి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీద పెట్టారు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరిచినట్లు వారి ఎదుట వెలుగు ప్రకాశింపనీయుడి. మీ అందరికీ నా వందనాలండి.
అందరికీ వందనాలండి. మనం చెప్పుకోయే అధ్యాయం యెషయా గ్రంథము 53వ అధ్యాయము. మనందరము గొర్రెల వలె పాపం చేసి ఉన్నాము. అయినను మనలో ప్రతివాడును తనకు నచ్చిన త్రోవను ఎంచుకొని ఉన్నాడు. యెహోవా మనందరి దోషములు ఆయన మీద మోపి ఉన్నారు. ఆయన దౌర్జన్యము నందును బాధింపబడెను, ఆయనను నోరు తెరవలేదు. మనందరము ఆయనను నోరు తెరవలేదు. వధింపబడిన గొర్రెవలియు బొచ్చు కంతరించుకుని వాని ఎదుట గొర్రెవలియు మౌనముగా నుండెను. ఆయన నోరు తెరవలేదు. అన్యాయపు తీర్చబడిన వాడై కొనిపోబడెను. అయినా ఆయన మనందరి అతిక్రమ క్రియలను బట్టి మత్తబడెను కదా. సజీవులు భూమిలో నుండి ఆయనను కొట్టివేయుదురు. ఆయన అతని తరుమువారిలో ఆయన గురించి ఆలోచించువారెవరు? ధనవంతుని వద్ద ఆయనను ఉంచబడెను. అన్యాయపు తీర్పు తీర్చబడిన వాడై ఆయన నోట ఏ అన్యాయపు మాట అయినను రాలేదు. అందరికీ వందనాలండి.
ఈనాటి సభకు విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనములండి. నేను చెప్పబోయే వాక్యం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10 నుండి 12 వచనాలండి. అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. ఆయన తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేసెను. అతని సంతానము చూచెను. ఆయన దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఆయన తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందెను. నీతిమంతుడైన నా దాసుడు జనుల దోషమును భరించెను. తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కావున గొప్పవారిలో నేను అతనికి పాలు పంచెదను. గనులతో కలిసి ఆయన కొల్లసొమ్మును విభాగించుకును. ఎలయనగా మరణం పొందినట్లు తన ప్రాణమును దారబోసెను. అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపములను భరించెను. ఈ లోకంలోనికి యేసుక్రీస్తు గారు మన పాపములను భరించడానికి వచ్చారండి. యేసుక్రీస్తు గారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏ పాపం చేయలేదు, కానీ మన పాపముల కోసమే ఈ లోకంలోనికి వచ్చారండి. మీ అందరికీ నా వందనములండి.